Guys, welcome back my channel Veg Foodies Rjy. ఇవాళ నేను చామదుంపలతో ఫ్రై చేస్తున్నాను. కొన్ని ప్లేసెస్లో చామగడ్డ అని కూడా అంటారు. ఈ రెసిపీ చాలా సింపుల్ రెసిపీ, చాలా ఈజీ రెసిపీ. ఇది సాంబార్లోకి, పప్పు పులుసులోకి, ఈవెన్ చారులోకి కూడా సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఇది ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ముందుగా అన్ని ఈక్వల్ సైజులో ఉన్న చామదుంపలు తీసుకొని ఒక కుక్కర్లో వేసుకొని సరిపడా వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని త్రీ విజిల్స్ రానివ్వాలి. ఇవన్నీ కూడా తొక్క తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది ఫ్రై చేయడం కోసం అని చెప్పి వేరుశనగ ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి ఫ్రైకి. ఆయిల్ ఒక కడాయిలో వేసుకొని బాగా వేడైన తర్వాత ఈ చామదుంపలన్నీ కూడా అందులో వేసుకొని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవనివ్వాలి. One side five minutes cook అయిన తర్వాత కలర్ చేంజ్ అవుతుంది. సెకండ్ సైడ్ ఫ్లిప్ చేయాలి. ఇదంతా కూడా అప్పుడప్పుడునే కలుపుతూ ఉండాలి, లేకపోతే పేస్ట్ అయిపోతాయండి. అన్నీ కూడా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక రెండు స్పూన్ల కారం, సరిపడా సాల్ట్, ఒక స్పూన్ మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకొని బాగా కుక్ అయిన తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకొని దించేయాలండి. అంతేనండి. ఈ రెసిపీ చాలా సింపుల్ రెసిపీ అండి. ఇందులో ఉన్న ఆయిల్ అంతా కూడా కారంతో ఉంటుంది కదండి. ఇది మామూలుగా ఈ ఆయిల్ని కూడా మనం కొంచెం దగ్గర పడిన తర్వాత కొంచెం కారం టేస్ట్తో ఆయిల్ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అది విడిగా సపరేట్గా కూడా రైస్లోకి సూపర్ ఉంటుందండి. ఈ రెసిపీ మీరు ట్రై చేయండి. ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching friends.